బాగా తోము, శుభ్రంగా తోము, పొలుసులన్నీ ఊడిపోయిందా తోము, మధ్య ముక్క ఫ్రై చేయి, బ్రహ్మాండంగా ఉంటది. ఇదిగో మిగతాదంతా పులుసు పెట్టు, తోక ఇంట్లో వాళ్ళకి పెట్టు, తలకాయ మాత్రం నాకేయి, తెలివితేటలు పెరుగుతాయి.
ఎందుకంట పని పాట లేకుండా?
ఇదిగో పిచ్చి పిచ్చిగా మాట్లాడక, పని పాట లేకపోవడం ఏంటి? నాకు పని ఉండటానికి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నిలబడ్డారు క్యూలో, కానీ మనం చెయ్యమే, అది మన ప్రిన్సిపల్.
ఏళ్ల తరబడి అత్తారింట్లో పడి తింటానికి సిగ్గులేదు?
లేదు, సిగ్గు లేకపోవడం మా ఓసారి కూడా ప్రత్యేకత. అమ్ము నేను వచ్చాడు నాయన.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ఎంఆర్ పోస్టులు అనౌన్స్ చేశారు. వెళ్ళి అప్లికేషన్ పెట్టు.
అలాగే మావయ్య. ఏంటి నేను ఉద్యోగం చేయాలా? అది ఎన్ఎంఆర్ పోస్టా? అంటే కరెంటు స్తంభాలకలా, వైర్ కట్టలు మోయాలా? ఇదిగో సిగ్గులేని కుటుంబంలో పుడితే పుట్టాము కానీ మాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అవేంటో తెలుసా? పని చెయ్యకూడదు అని. అసలు మీ నాన్న నా గురించి ఏమనుకుంటున్నాడు?
పెళ్ళాన్ని కూడా పోషించలేని పనికి మళ్ళీ సన్యాసి అనుకుంటున్నా.
అల్లా అనుకుంటున్నాడా? Thanks. ఇదిగో అత్తారిళ్లలో పడితేనే అల్లుళ్ళ సంఘానికి ప్రెసిడెంట్ నేను. ఆయన ఇష్టం ఏంటి అనుకుంటారు నాకేంటి?
వినవే బాల నా ప్రేమ గోల, గుబులు గుబులుగా గుండెలదరగా, వినవే బాల నా ప్రేమ గోల. అబ్బా కోలు కోలో ఎన్న కోలో నా సామి, కొమ్మలిద్దరు మంచి జోడి.
శుభ్రం చేయండి, మొక్కలై లాగండి.
ఏమండి ఇలా రండి.
తప్పుకో, పట్టుకోండి పట్టుకోండి. ఆగో ఆగో. అందరికీ నాలాగే ప్రిన్సిపల్స్ ఉండొచ్చు, తప్పు లేదు. కానీ మూర్ఖత్వం ఉంది చూసావు, అది ఉండకూడదు. ఏ ఆ ఎమ్మెల్యే గారి అబ్బాయి కాళ్ళ మీద పడి తప్పు అయిపోయింది మహాప్రభు అంటే మీ నాన్న మణులు మాణిక్యాలు ఏమైనా కొట్టుకుపోతాయా?
చెయ్యని తప్పుకి ఎదుటి వాళ్ళ కాళ్ళ మీద పడేంత పిరికివాడు కాదు మా నాన్న. న్యాయం కోసం అవసరం అయితే దేవుణ్ణి కూడా ఎదిరిస్తారు.
Thanks. అయితే అనుభవించండి.
అనుభవించటానికి ఏముందిలేయ్యా, దేవుడు పెళ్లికి అందరూ పెద్దలేనని మా ఆయనకు ఉద్యోగం పోతే ఎలా బతకాలో మాకు తెలుసు.
అత్తయ్య గారికి కోపం వచ్చినట్టుంది. Thanks. Time 9 దాటింది, 10 లోపు భోంచేయటం నా ప్రిన్సిపల్, లేకపోతే గ్యాస్ ట్రబుల్ వస్తుంది.
లక్ష్మి, వెళ్ళి మీ ఆయనకు భోజనం వడ్డించు.
అంతా అల్లకలోలంగా ఉంది. ఆ రౌడీ విధవలు పగబట్టి ఏం చేసినా చేస్తారు. నేను తినేది నా సుఖం కోసం కానీ ఇలా దెబ్బలు తిని కష్టాలు కొని తెచ్చుకోవడం కోసం కాదు. ఏంటి గోంగూరేనా? మాంసం వేస్తుండు, తొందరగా తినేసి మన ఊరు వెళ్ళిపోదాం.
భలేవారేనండి, కష్టాల్లో ఆదుకోపోతే ఆయన వాళ్ళని చెప్పుకోవడం ఎందుకు?
కష్టాలు నా ఒంటికి పడవు లక్ష్మి, నీకు తెలుసుగా.
మధుబాబున్నాడా?
వచ్చాడు, వచ్చేసింది కష్టం, ఇంకా మన పని అవుట్.
తమ్ముడు లేడండి, బయటికి వెళ్ళాడు.
సరే, బయటే కలుసుకుంటాను. తమ్ముడికి నేను ఫ్రెండ్ని, మీరేం కంగారు పడకండి. తమ్ముణ్ణి ఎవరైనా ఏమైనా అంటే వేసేస్తా.
ఏం బావా అలా నాతో బయటకు వస్తావా?
బావా? ఎవరు బావా? బావ ఎవరు?
నువ్వే బావా. మా మధుబాబుకు బావైతే నాకు కావేంటి? ఊరికే షికారుగా మార్కెట్కు పోయి కూల్ డ్రింక్ తాగుదాం పద బావా.
అలానే తీసుకెళ్ళి చావు కొట్టి చెవులు పోయావు కదా.
సజా, మస్తాన్ గడి శత్రువుని నేను. నా కోసమే మధుబాబు మస్తాన్ గడి కొట్టాడు. మనం మనం బరంపురం. రా బావా రా.
ఆయన రారు, ఆయనకి ఇలాంటివంటే పడవు.
ఎందుకు సరిపడవు లక్ష్మి? బరంపురం అంటున్నాడు కదా, మంది గుణపురం. నీకేం భయం లేదు, అలా బావతో షికారికి వెళ్ళొస్తా. పద బావా.
దెబ్బ తగిలిందా బావా?
అబ్బే అస్సలు తగలేదు బావా. అమ్మో అయ్య బాబాయ్, మనం ఇంత తినేసాం, ఇంత తాగేసాం, నా దగ్గర డబ్బులే లేవు బావా. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా బావా? ఎస్
డబ్బులా? ఎవడు బావా మనల్ని డబ్బులు అడిగేది? ఈయనెవరో తెలుసా? మస్తానుగడి మక్కిలు రగ్గొట్టి ఎమర్జెన్సీ వార్డులో పడేసిన మధుబాబుకి బావ. ఈ బావకి నేను బామ్మర్దినే.
కరెక్ట్.
మేం తాగాం, తిన్నాం. డబ్బులు అడిగే దమ్ములు ఎవరికైనా ఉన్నాయా?
ఎవడ్రా దమ్ములున్నాడు ఎవడైనా సరే డబ్బులు ఆడంటే చంపేస్తానంతే. నువ్వు కూర్చోబో.
మిమ్మల్ని డబ్బులు ఎవడు అడిగాడు బాబు? మీ మనసు రాజమందిరం పుచ్చేసుకోండి. ఇంటికి ఏమన్నా పార్సల్ కట్టమంటారా బాబు? ఓ రప్పగా బాబు గారు పార్సల్ కట్ట.
నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, నాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఇలాంటి రౌడీజాలు మామూలు అడుకోవటాలు మా ఇంట వంటలేవు. సిగ్గులేని కుటుంబంలో పుడితే పుట్టానేమో కానీ ఇలాంటి రౌడీలు కేడీలు పుట్టిన కుటుంబంలో పుట్టలేదు. ఒక రౌడీ ఉన్న ఇంటికి అల్లుండయ్యానన్న బాధ అయ్యో నేను తట్టుకోలేకపోతున్నాను. భార్య ఉన్న చోటే భర్త కూడా ఉండాలన్న ప్రిన్సిపల్ మీద బతుకుతున్నాను కాబట్టి ఇన్నాళ్ళు నేను ఇక్కడ ఉన్నాను. చూడండి అత్తయ్య గారు, మీ అమ్మాయి నాతో పాటు ఇప్పుడు పంపిస్తే పంపించండి, లేకపోతే జీవితాంతం మీ దగ్గర ఉంచుకోండి. నేను వెళ్ళిపోతున్నాను, నన్ను ఎవరు ఆపొద్దు. వదలండి, వదలండి, వదలండి.
మిమ్మల్ని ఇప్పుడు ఎవరు పట్టుకున్నారు?
ఎవరు పట్టుకోలేదా? Thanks. అయినా సరే వెళ్ళిపోతున్నాను.
ఆగండి అల్లుడు గారు, అబ్బాయి వచ్చిన తర్వాత ఏం జరిగిందో నేను కనుక్కుంటాను, మీరు ఆవేశపడకండి.
నన్ను ఆపకండి అత్తయ్య గారు.
అల్లుడు గారి మాట కాదనకు. లాస్ట్ బస్సు కూడా వెళ్ళిపోయే టైం అయింది. వెళ్ళని.
మామయ్య గారు, నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళు చెప్తే నేను వెళ్ళను, ఆగిపోతా.
వద్దు, వెళ్ళు.
మీరు వెళ్ళమంటున్నారు కాబట్టి వెళదాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తా.
వద్దు, రానక్కర్లేదు, వెళ్ళు.
లక్ష్మి, వారం రోజులు తిరగకముందే.
పిన్ని, చెల్లెమ్మ బాగున్నారా? అంతా బాగున్నారా? మనం అంతా లోపల పోదాం పదండి. కిటికీ తలుపులు వేసేయండి, తలుపులు మూసేయండి, పదండి లోపల త్వరగా.
ఏంటయ్యా ఏమిటి, ఏదైనా తుఫాన్ రాబోతుందా?
తుఫానా, ప్రళయం, భూకంపం బాబాయ్. పోలీసులు నన్ను వెంబడించి ఇక్కడికి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. బెంబేలు పడిపోయి నేను పరిగెత్తుకుంటూ వచ్చేసాను.
పోలీసులా? ఏం చేసావు?
మధు పెద్ద రౌడీ అయిపోయాడు. తెల్లవారు లేస్తే దొమ్మీలు, కొట్లాటలు, పోలీసులతో గొడవలు, రౌడీ మామూలు గొడవలు, కల్లుపాకల్లో రక్తపాతం, నడి రోడ్డు మీద రేపులు, ఘోరాలు. అయ్యయ్యయ్యయ్యో, ఒకటేమిటి, మధు వెనక ఎంత ముఠా ఉంది తెలుసా?
నిజమేనంట్రా రమణ, అంత పెద్ద మగోడయ్యాడా మా మధు? తాతకు తగ్గ మనవడు అనిపించుకున్నాడు. నువ్వు ఉండవు ఎందుకు?
బామ్మ, నువ్వు ఆ మధుని అలా మెచ్చుకుంటూ పోతే వాడు హత్యలు చేయడం మొదలు పెడతాడు. మర్చిపోండి, మధు పేరు మర్చిపోండి. నాకు ఆకలేసిన లోపల పోదాం పదండి.
అయ్యో భగవంతుడా, ఏమండి నేను చెప్తే విన్నారా? మా బాబాయ్ కొడుకున్నాడండి, దేవినిచ్చి పెళ్లి చేద్దామంటే మధో మధో అంటూ వాయిదా వేశారు. ఇప్పుడు ఏమైందో చూడండి.
నువ్వు నోరు ఇవే, అదిగో తోక అంటే ఇదిగో పులి అంటావు. ఈ రమణగాడికి ఏదో కలొచ్చి ఉంటుంది.
బాబాయ్, నిన్న భగవంతుడు కూడా రక్షించలేడు. అది నీ కర్మ, నీ కూతురు కర్మ. చూడమ్మా దేవి, నా మాట మీద నీకు నమ్మకం లేదా?
అమ్మా దేవి.
వస్తున్నా నాన్న.
అరే ఓ సాంబా ఇప్పుడు మనం ఏం చేస్తున్నారా?
గురు, తప్పకుండా తమాషా అయిన తప్పుడు పని ఒకటి చేస్తావు గురు.
కరెక్టరా శిష్య. కాకపోతే మనం తప్పుడు పని చేస్తుంటే ఒప్పుకొని ముందుకు వచ్చేది ఎవరితో కనిపెట్టాలి.
గిరీష్, అందరూ లక్ష్మిలాగే అమాయకులు అనుకోకు.
ఏమిటి ఏమిటి నువ్వు? అసలు లక్ష్మి పాడు చేసింది నువ్వే.
ఇదేం ప్రారంధం రా, ఇలాంటి వంశంలో పుట్టి మేడల మీద మిద్దెల మీద షికారు చేయక పొలాలమ్మట తుప్పలమ్మట తిరుగుతావేరా?
పొలం గట్లమ్మటా తుప్పలమ్మటా తిరిగితే అక్కడ పనిచేసి ఆ పడుచు పిల్లల్ని చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉండొచ్చు. వీలైతే కొంచెం
అందుకలింగం, నేను ప్రకృతి సౌందర్యం చూసి తన్మయం చెందాలని.
ఏడు సేవలే. అది కాకపోయినా నా కొడుగ్గా పుట్టినవాడు ఎత్తు మీద ఎత్తు వేసి అవతల వాడిని చిత్తు చేయాలి గాని ఒళ్ళు ఊనమైపోయేటట్టు దెబ్బలు తినొస్తావేరా?
నానా చూస్తూ ఉండు, నేను వేస్తాను.
ఆ వేస్తావు పేడతో పిడక.
కాదు, ఎత్తు దాంతో హరిగాడు చిత్తైపోతాడు.
వెయ్యి, వెయ్యి.
వెయ్యండి బాబు, బాగా వెయ్యండి. ఏదైనా బెడిసి కొట్టిందా మీ ఒళ్ళు హూనం అవడంతో పాటు నాన్నగారి పరువు గంగపాలు.
ఇదిగో వాడిని అడ్డం పెట్టుకుని నన్ను నానా మాటలు అంటే నీ పీక బిస్కెట్ నీ చేత పీచు పెట్ట తినిపించేస్తాను.